మద్రాసు రాష్ట్రంగా ఉన్నప్పుడు కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ రాయలసీమ ప్రాంతం మీద ఫ్యాక్షన్ ముద్ర వేయడం, రాయలసీమలో ఉన్నటువంటి వ్యక్తులు ఫ్యాక్షనిస్టులని, రౌడీలని చాలా కాలం నుంచి రాజకీయంగా కొందరు వాడుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా రాయలసీమ నుంచి ఎంతో పెద్ద పెద్ద గొప్ప వ్యక్తులు కేంద్ర స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ నాయకత్వం వహించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఉన్నప్పటికీ ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్లో రాష్ట్ర స్థాయి నాయకత్వానికి తయారైనప్పుడు, అంటే పీసీసీ లీడర్గా, సిఎల్పి లీడర్గా, ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి సందర్భంలో ఆయన ఎదుర్కోవడం కోసం ప్రత్యర్థులే కాకుండా సొంత పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా రాజశేఖర రెడ్డి గారి మీద ఫ్యాక్షనిస్ట్ అనేటువంటి ముద్ర వేయడం జరిగింది. ఫలితంగా ఆయన ఉన్నటువంటి పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఆయన ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం లేకుండా పోయింది. ఇదంతా కూడా ఒకవైపు నుంచి చూసినప్పుడు మనకు కనపడేటువంటి ఒక ఇది. కానీ ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రంలో కాంగ్రెస్ తరఫున నాయకత్వం వహించేటువంటి సమయంలో అటువైపున ప్రత్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరూ ఒకప్పుడు స్నేహితులని ఆయన చెప్తా ఉంటాడు. ఆయన కాంగ్రెస్లోంచి తెలుగుదేశం పోయిన తర్వాత ప్రత్యర్థులుగా మారిపోవడం జరిగింది. ఓకే రైట్, రాజకీయాలు ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి పార్టీలో ఇష్టం వచ్చిన పార్టీలో ఉండొచ్చు, అందులో తప్పు కూడా లేదు. కానీ రాయలసీమ అంటే ఒక రౌడీలకు నిలయమైనట్టు, రాయలసీమ అంటే ఒక ఫ్యాక్షనిస్ట్ అనేటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు బాగా ప్రమోట్ చేయడం జరిగింది. ఇక్కడ దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమ వ్యక్తే అని ఆయన చెప్పుకుంటుంటాడు. మరి క్లియర్గా మనకైతే తెలియదు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం అని ఆయన చెప్తూ ఉంటాడు. చెప్పడం మీద ఆధారాలు కూడా ఉండేలేండి. కానీ ఏ రోజా కానీ ఆయన రాయలసీమ వ్యక్తిగా కానీ చిత్తూరు జిల్లా వ్యక్తిగా కానీ పెద్దగా చెప్పడానికి ఇష్టపడేటువంటి అవకాశం లేదు. అది ఎందుకో మరి ఆయనే చెప్పాలి, మనకు తెలియదు. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం, రాజకీయాల కోసం ఎప్పుడో తాతల కాలం నాటు ఉన్నటువంటి ఒక పద్ధతిని లేదా ఒక విధానాన్ని లేదా ఒక అలవాటును ఇప్పుడు కూడా కొనసాగుతున్నట్టు, ఇప్పుడు కూడా ఫ్యాక్షన్ ఉన్నట్టు ఆయన రాజకీయంగా మాట్లాడుతూ రావడం జరిగింది. సరే, ఆయన మాట్లాడిన సమకాలికుడు కాబట్టి ఏదో కొంత సర్దుబాటు అయింది. తర్వాత రాజశేఖర రెడ్డి గారికి పాదయాత్ర చేసి అంతో ఇంతో ఆయన మీద ఉన్నటువంటి ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒక మచ్చను ఆయనకు ఒక పరీక్ష లాంటి పాదయాత్ర మొదలుపెట్టి ఆయనకు ఎక్కడ లేనటువంటి ఒక సహనాన్ని అలవర్చుకొని తద్వారా సీఎం అయి, ఆ సీఎం అయిన ఐదు సంవత్సరాల కాలంలో ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు ఈ విధంగా కూడా సంక్షేమం అందించవచ్చునా, ఈ విధంగా కూడా పేద ప్రజలను ఆదుకోవచ్చునా, అనేక అంశాలలో ఆ విధమైనటువంటి నిరూపణ అయింది. దాని మూలంగానే ఇంతకుముందు ఎన్నడూ లేనటువంటి అభిమానం ఒక ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు సంపాదించుకోవడం జరిగింది.
దానికి తార్కాణమే ఆయన మరణించిన రోజు హఠాత్ మరణం తర్వాత వేలాది మంది శోక సముద్రంలో మునిగిపోవడం జరిగింది, వందల మంది చనిపోవడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కొనసాగలేనటువంటి సందర్భంలో సొంత పార్టీ పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో రాజకీయాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఇటువైపున ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారికి సమకాలీకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అదే ప్రయోగాన్ని, ఫ్యాక్షనిస్ట్ అనేటువంటి ప్రయోగాన్ని జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఉపయోగించడం జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించినా ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నాడు కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించలేదు. ముఖ్యంగా సినిమాలలో ఉన్నటువంటి cinema star, power star Pawan Kalyan రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన మొదలుపెట్టినటువంటి రాయలసీమ దాడి బహుశా ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ లేదు మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ ఏ వ్యక్తి కూడా రాయలసీమ మీద అంత దాడి మొదలు పెట్టలేదు. ఆ దాడి మొదలు పెట్టడానికి కూడా విచిత్రమైనటువంటి కారణాలు. ఆయన రాయలసీమకు వచ్చినప్పుడు నేను రాయలసీమలో పుట్టినాను అంటాడు, రాయలసీమ అంటే నాకు ఇష్టం అంటాడు, రాయలసీమ పద్ధతులు అంటే నాకు ఇష్టం అంటాడు. కానీ కేవలం ఒకే ఒక కుటుంబం మీద, ఒక వ్యక్తి మీద వ్యక్తిగత కక్షతో రాయలసీమ మీద విషం జిమ్మేటువంటి కార్యక్రమం చేస్తాడు. రాయలసీమ రౌడీలు అంటాడు, రాయలసీమ గుండాలు అంటాడు. అయినా అంటూనే మళ్ళా మక్కెలు ఎరగదీస్తా, కింద కూర్చోబెడతానని ఆయనే అంటాడు. ఈ విధంగా కేవలం డైరెక్ట్గా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి కుటుంబం మీద, జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగత కక్షతో అన్నటువంటి మాటలుగా మనకు అర్థమైంది. ఇవన్నీ చూసినప్పుడు అరే పక్కన వాళ్ళు రాయలసీమలో అలాంటి పరిస్థితులు ఉన్నాయని చాలామంది ఆయన అపోహ ఉంది. కానీ వాస్తవంగా అలాంటి పరిస్థితులు ఏం లేవు. ఎప్పుడో ఒకప్పుడు ఉండిండొచ్చు, ఎప్పుడో ఒకప్పుడు ఉన్నటువంటి దాన్ని పట్టుకొని ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, అదే కరెక్ట్ అని అనడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే భౌగోళికంగా చాలా ప్రాంతాల్లో చాలా రకాలైనటువంటి పరిస్థితులు ఉంటాయి. వాటన్నింటిని ఇప్పుడు కూడా ఆపాదించడం కరెక్ట్ కాదు. ఇవన్నీ ఇలా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రాయలసీమలోనే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా ప్రజాస్వామ్యం కూని అయిపోయింది, చట్టాలు చెల్లుబాటు కావడం లేదు, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారని పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. తర్వాత వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు కాల నెలల కాలంలో పరిశీలించినప్పుడు నిజంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించింది, చట్టాలను బేఖాతారు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. సరే, ఇదంతా రాష్ట్రానికి ఎట్టున్నా ఈ మధ్య కాలంలో పులివెందులకు సంబంధించి ఒక చిన్న మండలానికి సంబంధించి జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నికల్లో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ స్థానికంగా ఉన్నటువంటి నేతలు కాకుండా పక్క మండలాల నుంచి, పక్క నియోజకవర్గాల నుంచి నాయకులను రప్పించి తెలుగుదేశం వాళ్ళు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఒక రకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి మీద దాడులు చేయడం జరిగింది. అలాంటి ఇలాంటి దాడులు కాదు, మీరు గిన ఎలక్షన్లలో నిలబడితే మీ అంతు చూస్తాం, చివరికి మీ ప్రాణాలు తీసేనే తీస్తామనే విధంగా దాడులు చేయడం జరిగింది. అది ఒకవైపు అయితే అధికారాన్ని ఉపయోగించుకొని దాదాపు పదహైదు వందల మంది బైండోవర్ కేసులు పెట్టడం జరిగింది. దీని మూలంగా ఎవరే కానీ ఎన్నికల్లోకి ఆడ నిలబడేటువంటి పరిస్థితి లేకుండా ముందుగానే ఆ బూతులన్నీ కూడా క్యాప్చర్ చేసుకొని ఏకపక్షంగా అధికారాన్ని ఉపయోగించి ఎన్నికలు చేసుకున్నారు. రైట్, ఏకపక్షంగా ఎన్నిక జరిగినప్పుడు ముందుగానే వీళ్ళు గ్రహించారు కాబట్టి ఆ పోలింగ్లు బహిష్కరించిండ్రు, రీపోలింగ్ బహిష్కరించిండ్రు, కౌంటింగ్ కూడా బహిష్కరించిండ్రు. ఇక్కడ దురదృష్టం ఏంటంటే కౌంటింగ్ ఫలితం వచ్చిన తర్వాత ఆరు వేల ఓట్ల చిల్లరతో టీడీపీ అభ్యర్థి గెలవడం జరిగింది. వాస్తవంగా ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఏకగ్రీవంగా పోతున్నది. సరే, అక్కడ ఉన్నటువంటి సర్దుబాటు ప్రకారం మొట్టమొదటిసారిగా కేవలం ఒక జెడ్పీటీకి సంబంధించి మాత్రమే మొదటి ఎన్నిక జరిగింది, నిజమే. కానీ సాధారణ ఎన్నికలు చాలా జరిగినాయి ఆ మండలంలో. ఎమ్మెల్యే జరిగినాయి, ఎంపీలు జరిగినాయి, చాలా చాలా సొసైటీ ఎన్నికలు చాలా జరిగినాయి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్న టీడీపీ గెలిచిన తర్వాత వాళ్ళు ఎంత అక్రమాలకు పాల్పడినారన్నది క్లియర్గా అర్థమైపోయింది. ఆ నియోజకవర్గం నుంచి, ఆ మండలం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు, రాజకీయ కుటుంబము రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఇద్దరు వ్యక్తులకు అవకాశం వస్తే ఆరు వందల ఎనభై మూడు ఓట్లు రావడం అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి గురైపోయింది. అంటే ఏ విధంగా అక్రమాలు జరిగినాయో వాళ్ళంతటా వాళ్ళే చెప్పేటువంటి ప్రయత్నంగా మనకు కనపడిపోయింది ఆడ. సరే, గెలిచిన వెంటనే పులివెందుల్లో ప్రజాస్వామ్యం గెలిచింది, పులివెందులో ప్రజాస్వామ్యం ఉంది అని ఇప్పుడు వాళ్ళు ప్రకటించుకోవడం జరిగింది. ఓకే, రైట్, సంతోషం, మీరు ఆ విధంగా ఫీల్ అయితే. కానీ ఇంతకు ముందు మీరు రాయలసీమ మీద కానీ, కడప జిల్లా మీద కానీ, పులివెందుల మీద కానీ మీరు చిమ్మినటువంటి విషయాన్ని వెనక్కి తీసుకోగలుగుతారా? ఒకవేళ నిజంగా రాయలసీమ కానీ కడప జిల్లా కానీ ముఖ్యంగా పులివెందుల ప్రాంతం వాళ్ళు రౌడీలు అయిందంటే మీరు ఆరోపించినట్టు మీరు అధికారం ఉన్నప్పటికీ మీరు దాడులు చేస్తూ ఉంటే దాడులు చేయించుకుంటారా? ప్రతి దాడులు జరగలేదే. అంటే రౌడీలు ఎవరు ఇక్కడ? ఎవరు రౌడీలు? కేవలం ఒక మండలానికి సంబంధించి కేవలం పదహైదు పోలింగ్ స్టేషన్లు మీరు ఆక్యుపై చేస్తూ ఉంటే రౌడీలు అయితే చూస్తూ ఉంటారా? ప్రతి దాడులు చేయరా? ఎదుర్కోలేరా? కానీ ఆ ప్రయత్నం ఎందుకు జరగలేదు? అంటే ఇక్కడ ఎవరు రౌడీలు? ఎవరు రౌడీలుగా మనం అర్థం చేసుకోవాలి? ఆ తర్వాత పోలీసులు అడ్డం పెట్టుకొని ఎప్పుడే కానీ ఆ పరిస్థితులు ఉన్నటువంటి దృష్ట్యా డిపార్ట్మెంటు సరే అధికారం ఉన్నా లేకపోయినా ఎంతో కొంత ఇదిగా ఉండేవారు. ప్రజల్ని గన్నులు చూపిస్తా కాల్చి పడేస్తాం నా కొడకల్లారంటే నిజంగా రౌడీలు అయితే అలాంటి మాటలంటే ఎవరైనా ఊరుకుంటారా? అంటే ఇవన్నీ చూసినప్పుడు మనకు అర్థమైంది ఏంది? అక్కడ రౌడీలు లేరు. ఎప్పుడో ఒక కాలం అప్పుడు ఉండిండొచ్చు.
కానీ మీ రాజకీయ అవసరాల కోసమై ఇన్ని రోజుల పాటు ఫ్యాక్షనిస్ట్ ముద్ర, రౌడీ ముద్రలు వేసుకుంటూ రాజకీయాలు గడిపిండ్రు. ఇప్పుడు మీరే గెలిచిండ్రు, అక్కడ ప్రజాస్వామ్యం ఉంది. దయచేసి ఇప్పటికైనా మీరు రాయలసీమ రౌడీలు, పులివెందుల గూండాలు అనేటువంటి మాట అనగాకండి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీరు అలాంటి మాట అన్నారంటే మీ పాలన కరెక్ట్గా లేదు, మీరు పనికి రానోళ్ళుగా ప్రజలు అర్థం చేసుకుంటారు. మీరు నిన్ననే కదా ప్రకటించింది, పులివెందుల్లో ప్రజాస్వామ్యం పరవడెల్లుతుందని ఒకరికొకరు పోటీపడి ఎన్ని పనులున్నా మానుకొని ట్విట్టర్ల వేదికగా, ఎక్స్ల వేదికగా, అదే ట్విట్టర్ అంటే ఇప్పుడు ఎక్స్గా మారిందిలేండి, రకరకాల మాధ్యమాల ద్వారా సంబరాలు అంబరాన్ని అంటే విధంగా చేసుకున్నారు కదా. ఇలానే కాదు, ఒకవేళ నిజంగా రౌడీలో ఫ్యాక్షనిస్టులు అయితే జగన్మోహన్ రెడ్డి గారు తాతను చంపినటువంటి వ్యక్తులు ఇప్పుడు తెలుగుదేశంలో బ్రహ్మాండం తిరుగుతుండ్రు. వాళ్ళు తిరిగే అవకాశం ఉంది, అసలు బతికుండే అవకాశం ఉంది అంటే మనకు అర్థమైంది ఏంది, ఆ భావజాలం లేదు. కేవలం ఎప్పుడో ఉన్నటువంటి పరిస్థితులను ఇప్పుడు కూడా ఆపాదించుకుంటూ రాజకీయంగా పక్క ప్రాంతాల్లో ఒక దెబ్బతీసే ప్రయత్నంగా తప్పక వాస్తవాలు అనేది కాదు. సరే, సినిమాలంటే వాళ్ళ అవసరాల కోసం రకరకాలు తీస్తుంటారు అనుకోండి. ఫైనల్గా మనం చెప్పేది ఏంటంటే, దయచేసి రాయలసీమ మీద కానీ, కడప జిల్లా మీద కానీ, పులివెందుల మీద కానీ విషం కక్కేది ఆపండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా ఒక మాట చెప్పుకోవాలి. ఆయన ఎప్పుడు అధికారంలో ఉన్నా రాయలసీమలో రౌడీజాన్ని రూపుమాపేసినాను, ఫ్యాక్షన్ను ఉక్కుపాదంతో అనగదొక్కేసినాను అంటాడు. మళ్ళీ అధికారం కోల్పోయిన వెంటనే రౌడీజం గురించి మాట్లాడతాడు, రాయలసీమ గురించి మాట్లాడతాడు, ఫ్యాక్షనిస్ట్ గురించి మాట్లాడుతాడు, పులివెందుల గురించి మాట్లాడుతాడు, పులివెందుల పంచాయతీ గురించి కూడా మాట్లాడతాడు. ఇది ఎవరికి అర్థం కాదు. ఎవరికి అర్థం కాకపోవడం ఏముంది, పక్కన వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ ఆ ప్రాంతంలో రాయలసీమలోనో, కడపలోనో, పులివెందులలో ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ తెలుసు కేవలం ఇది రాజకీయపరమైనటువంటి ఆరోపణలని. దయచేసి ఇప్పటికైనా మేము కూడా ఒప్పుకుంటున్నాం, పులివెందుల్లో స్వాతంత్రం వచ్చినందుకు చాలా సంతోషమే. కానీ ఆ వచ్చిన స్వాతంత్రాన్ని మీ అధికారాన్ని ఉపయోగించి మీ వాళ్ళకు మాత్రమే స్వాతంత్రం ఉండే విధంగా కాకుండా అందరికి స్వాతంత్రం ఉండే విధంగా సమానంగా అలాంటి పరిస్థితులు అక్కడ కల్పించండి. అప్పుడే అంతో ఇంతో మీరు చెప్పిన మాటకు విలువ ఉంటుంది. సరే, ఇంక ఈ ఎన్నికల్లో గెలవడం ఓడడం అనేది ప్రజలందరికీ తెలుసు. ఒక చిన్న జెడ్పీటీసీ ఎన్నిక ఓడిపోయినంత మాత్రాన నిన్నటి నుంచి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండ్రు, కోటలు బద్దలు కొట్టినాం, గోడలు బద్దలైపోయినాయని. ఇలాంటి కోటలు గోడ గోడలు ఇది రాజరికం కాదు, ప్రజాస్వామ్యం. ఇలాంటి కోటలు గోడలు కుప్పంలో కూడా చాలాసార్లు కూలిపోయినాయి. అవన్నీ ఊరక రాజకీయపరమైనటువంటి ఆత్మ సంతృప్తిని సమకూర్చేటువంటి మాటలుగా మాత్రమే పరిగణించాల్సి ఉంటుంది అనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. సరే, ఫైనల్గా ఏదేమైనా కూడా దయచేసి ఇప్పటి నుంచి మీరు రాయలసీమ, కడప, పులివెందుల ప్రాంతాల మీద విషం కక్కకుండా ఆ విషాన్ని మీలోనే ఉంచుకోండి.